భోగాపురంలో విమానాశ్రయం నిర్మించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు వైఎస్ఆర్సీపీ విజయనగరం జిల్లా అధ్యక్షుడు మజ్జి శ్రీనివాసరావు. భూసేకరణ నుంచి నిర్వాసితులకు పునరావాస కాలనీ నిర్మించడంతో పాటు ఇతర మౌలిక సదుపాయాలన్నీ కల్పించింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమేనన్నారు. అన్ని అనుమతులు తీసుకొచ్చిన వైఎస్ జగన్ రెండు వేల ఇరవై మూడులో ఎయిర్పోర్ట్కు శంకుస్థాపన చేశారని తెలిపారు. ఎయిర్పోర్ట్ను కూటమి ప్రభుత్వమే పూర్తి చేస్తే చంద్రబాబు శంకుస్థాపన చేసినప్పుడు జీఎంఆర్ సంస్థ ప్రతినిధులు ఎందుకు రాలేదని ప్రశ్నించారు మజ్జి శ్రీనివాసరావు.
అసలు జిఎంఆర్ సంస్థ ఈ ఈ ఎయిర్పోర్ట్ మేము కడుతున్నాము అని ఒక కన్సార్టియం అగ్రిమెంటు ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో పన్నెండు ఆరు ఇరవయో సంవత్సరంలో వారు ఈ కార్యక్రమం నిర్వహించారు. రెండు వేల ఏడు వందల యాభై ఎకరాల పదిహేను సెంట్ల భూమిని ఆ రోజు ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్కి రాష్ట్ర ప్రభుత్వం బదలాయించింది. పోలిపల్లి రెవెన్యూలో రెండు సుమారు రెండు గూడిపోసలో కలిపి ఒక ఈ రెండు గ్రామాల్లో యాభై ఎకరాల ముప్పై ఆరు సెంట్లని ఆ రోజు భూసేకరణ చేసి ఈ నాలుగు వందల నాలుగు కుటుంబాల్ని వారికి అక్కడ పునరావాసం కల్పించి దానికి సుమారు డెబ్బై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం గత ప్రభుత్వంలో. మూడు ఐదు రెండు వేల ఇరవై మూడుని దీన్ని ముఖ్యమంత్రి గారు ఆనాటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా శంకుస్థాపన చేశాం. భోగాపురం విమానాశ్రయానికి జిఎంఆర్ ఎయిర్పోర్టుకి కావాల్సిన అన్ని అనుమతులు రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు సమకూర్చవలసిన కార్యక్రమాలన్నీ కూడా చేసి దీని విలువ సుమారు తొమ్మిది వందల కోట్లు పైచీలు ఖర్చు పెట్టాం. మీరు ఇచ్చిన శంకుస్థాపనలో ఎక్కడైనా ఈ ప్రభుత్వం ఇప్పుడు కడుతున్న జిఎంఆర్ ప్రతినిధులు ఎక్కడైనా ఉన్నారా? మీరు ఎప్పుడు వేశారు? పద్నాలుగు రెండు రెండు వేల పంతొమ్మిది. ఎన్నికలు ఎప్పుడయ్యాయి? పద్నాలుగు నాలుగు, అంటే రెండు నెలల ముందు. అంటే ఇంకే ఇంక రెండు ఒక నాలుగైదు రోజుల్లో మార్చిలో మనకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, షెడ్యూల్ రిలీజ్ చేస్తారు. నెల రోజుల ముందు ఆదరాబాదరాగా మీరు శంకుస్థాపన చేశారు. ఇది మీకు అలవాటే. అదే మూడు ఐదు రెండు వేల ఇరవై మూడు అన్నీ పూర్తి చేసి, అన్ని అనుమతులు పూర్తి చేసి, ఏది లేకపోయినా పలకపెట్టి ఓ టెంకాయ కొట్టేద్దాం, దీంతో ఈ పని అంతా మనమే చేసేద్దాం అని చెప్పిన వ్యక్తులు నేను చెప్పక్కర్లేదు, పక్కన ఫోటోలో కనపడతా ఉంది. ఈ రెండింటికి వ్యత్యాసం చూపించాను మీకు.